పరిశుద్ధాత్మ దేవుడు అనే అద్భుతమైన సదుపాయం మన లోపల ఉన్నారు. ఈ అద్భుతమైన సదుపాయం మన లోపల ఉంటుండగా చెప్పగలవా, ప్రభా ఇంత అద్భుతమైన పరిశుద్ధాత్మ దేవుడిని నాకు ఇచ్చావు. ఏ పరిశుద్ధాత్మ దేవుడు మోషే తన యాత్రని ముగించుకోవడానికి సహాయం చేశాడు. ఏ పరిశుద్ధాత్మ దేవుడు అబ్రాహాము వృద్ధాప్యంలో తన విశ్వాసాన్ని కాపాడుకోవడానికి సహాయం చేశాడు. ఏ పరిశుద్ధాత్మ దేవుడు సంసోను చచ్చిపోతున్నప్పుడు తన చేతిలో ఒక గాడిద దవడ ఎముక తీసుకొని అద్భుతమైన విజయం ఇస్తా వచ్చాడు. ఏ పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభువుల వారిని సిలువ కొరకు సిద్ధపరుస్తా వచ్చాడు. అదే పరిశుద్ధాత్మ దేవుడు నా లోపలున్నారు. ఇంతకు మించిన సదుపాయం ఏం కావాలా? పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతలు చూసి పనిచేస్తాడు. రెండవది, పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభు వారికి మహిమ తీసుకొని వచ్చే పని చేస్తాడు. ఎక్కడన్నా నువ్వు కనిపించే పని అంటే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు లేడు. బాగా గుర్తుపెట్టుకో. పరిశుద్ధాత్మ దేవుడు ఒక స్థలంలో ఉన్నాడని ఎలా గుర్తుపట్టగలవు తెలుసా? అక్కడ యేసు ప్రభుకి ఘనత వస్తూ ఉంటుంది, ఆయన అక్కడ ఉంటాడు. యేసు ప్రభుకి ఘనత రాకుండా మనిషికి ఘనత, తలాంతుకి ఘనత, చాకచక్యతనానికి ఘనత, లేకపోతే వాక్చాతుర్యానికి ఘనత, ఇంకేదో.